చెరువులుగా చెరువులు అన్ని కబ్జా చేసిన అన్ని కూడా కొట్టేస్తున్నారు. నీకేమనిపిస్తుంది?
మేబీ ఒకవేళ అది కనుక government property something kind of చెరువు అయితే మంచిదే కదా.
మంచిదే.
ఒకవేళ ఆయనది కావాలని కొట్టేస్తే తప్పు, కానీ చెరువు ఆక్యుపై చేసినప్పుడు తీసేయటం is correct.
అంటే రాజకీయ నాయకులు అందరూ కూడా కొట్టేశారు కరెక్టే. ఒకవేళ ఆ చెరువులు ఆక్యుపై చేసిన దాంట్లో కాలేజీ కానీ స్కూల్స్ కానీ ఉన్నాయనుకో, అవి కూల్చేయాలా వద్దా?
Maybe reviewing on them is perfect. అంటే ఇంకోసారి వాటి గురించి ఆలోచించడం మంచిది అంటున్నా.
అంటే కాలేజీ కాలేజీ ఉన్నా సరే నీకు ఒకసారి ఆలోచించుకోవడం మంచిది. అంటే నీ ఉద్దేశం ప్రకారం కూల్చమంటావా వద్దంటావా కాలేజీలు ఉంటే?
కాలేజెస్, స్కూల్స్ సంథింగ్ అట్లాంటివి అయితే కూల్చకపోవటం మంచిది.
ఇంకా రేవంత్ రెడ్డి గారి గురించి ఇంకా ఏం చేయాలని కోరుకుంటున్నావు?
Maybe what he is doing is perfect.
Okay, మరి ఆయనకి ఏమైనా బ్యాడ్ నేమ్ రావడానికి అవకాశం ఉంది? ఇలా కూల్చేస్తున్నారు కదా, బ్యాడ్ నేమ్ రావడానికి అవకాశం ఉందా?
నో.
ఇప్పుడు హైదరాబాద్ లో బిల్డింగ్లు అంటే చెరువులు ఆక్యుపై చేసిన బిల్డింగ్లు కొట్టేస్తున్నారు, దీనిపై మీకు ఏమనుకుంటున్నారు, మీకు ఏమనిపిస్తుంది?
అంటే ఈ చెరువులను ఆక్యుపై చేసి ఎఫ్టిఎల్ ల్యాండ్స్ లో ఈ బిల్డింగ్లు కానీ వెంచర్లు కానీ లేకపోతే విల్లాస్ కానీ ఏవైతే కొట్ట అంటే కట్టారో గత పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి, అంటే వీటి వల్ల మనం చూస్తున్నవి ఏంటంటే, మనం ఎంతసేపు ఇప్పుడు ఏదో హైడ్రా వచ్చింది, వీళ్ళేదో ఇవన్నీ బిల్డింగ్లు అక్రమ కట్టడాలు కూల్చేస్తున్నారు, లేకపోతే ఇది రాజకీయ కక్షతోనే అని అనుకుంటున్నాం. కానీ అది కాకుండా మనము ఈ మధ్యకాలంలో అంటే ఒక లాస్ట్ ఎప్పుడైతే గట్టి వర్షాలు, గట్టి వర్షాలు కూడా అవసరం లేదు, నార్మల్ వర్షాలు వస్తే కూడా నాలాల్లో కొట్టుకుపోయి చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చాలా అంటే మనం అంతా చెప్పలేదు, చిన్న విషయం కాదు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఈ ఎఫ్టిఎల్ ల్యాండ్స్ కానీ లేకపోతే ఈ చెరువులకు సంబంధించిన అంటే నీ ఆ పుట్టలు కానీ చెరువులు కానీ నాలాలు అంటే వీటన్నిటిలో అక్రమ కట్టడాలు కట్టడం వల్లనే జరిగిండొచ్చు కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే రాజకీయాలకు అతీతంగా కూడా అంటే వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని కాకుండా ఎవరైతే ఈ ఎఫ్టిఎల్ ల్యాండ్స్ లలో అక్రమ కట్టడాలు కట్టారో ఖచ్చితంగా ఇవన్నీ కూలగొట్టి, ఇది ఒకటేసారి కూలగొట్టడం కాకుండా ఇన్ ఫ్యూచర్ లో కూడా ఇలా అసలు కట్టకుండా గవర్నమెంట్ అధికారులు కూడా, ఎందుకంటే వాళ్ళు ఎంతో మంది ఇంతకుముందు పర్మిషన్స్ ఇచ్చారంటారు కదా మనకు, సో వాళ్ళను కూడా నిందితులుగా చేర్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో మంది కొనుక్కుంటుంటారు, లేకపోతే కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ లోయర్ ఎండ్ వాళ్ళు కానీ కొన్ని బిల్డింగ్లకు లేకపోతే వెంచర్లలోనూ ఫ్లాట్లలో ఉండింటారు కదా. సో ఈ పర్మిషన్స్ ఇచ్చిన వీళ్ళందరినీ కూడా బాధ్యులుగా చేయాలని నేను అనుకుంటున్నాను.
దీనివల్ల రేవంత్ రెడ్డి గారికి ఏమైనా చెడ్డ పేరు రావడానికి అవకాశం ఉందంటారా?
రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు అనడానికంటే కూడా అంటే ఇది చెడ్డ పేరు ఎలా వస్తుంది అంటే ఇక్కడ చాలా మంది అంటే ఆరోపణలు చేస్తున్నారు. ఎవరు బిల్డింగ్లు ఎవరైతే బాధితులు అనుకుంటున్నాము అంటే వాళ్ళ కట్టడాలు కూల్చేసిన వాళ్ళు మీ పార్టీ వాళ్ళని కూడా అంటే రేవంత్ రెడ్డి సొంత పార్టీ వాళ్ళని కూలగొట్టట్లేదు, ఎంతసేపు ఆపోజిషన్ టిఆర్ఎస్ కానీ లేకపోతే వేరే పార్టీ వాళ్ళని కూలగొడుతున్నాడు అంటున్నారు కదా. వాళ్ళకు అంటే పార్టీలకు అతీతంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి అందరికి ఎవరున్నా సరే వాళ్ళందరి కూలగొడితే అలాంటి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఏం లేనే లేదు. మరి
మీ పేరేంటండి?
నా పేరు వెంకటేష్.
వెంకటేష్. మీరు హైదరాబాద్లో ఏం చేస్తుంటారు?
హైదరాబాద్, మాది వరంగల్.
వరంగల్. అయితే ఇప్పుడు హైదరాబాద్ లో బిల్డింగ్లు కొట్టేస్తున్నారండి, అంటే చెరువులు ఆక్రమించినందుకు బిల్డింగ్లు కొట్టేస్తున్నారు, మీకు ఏమనిపిస్తుంది ఇది?
బిల్డింగ్స్ అంటే ఉన్న అధికారి నాయకులు అనుకున్నంత సంపాదించుకొని బిల్డింగ్లు కట్టి కట్టి ఇవాళ వేరే వాళ్ళకి ఛాన్స్ లేకుండా అయిపోయింది. మామూలు ప్రజలు బ్రతకకుండా అయిపోయింది. అదే వాళ్ళు ఆ ప్లేసులు ఆక్రమించకపోతే కొంతమంది జనానికి వచ్చు కదా, అది అది చాలా తప్పు కదా. మరి నేను ప్రజాసేవ చేస్తాను అంటాను రాజకీయ నాయకులు. నీకు అనుకున్నంత ఆక్రమించిన తర్వాత వేరేటోనికి చూస్తాను, లేకపోతే లేదు.
అంటే ఇప్పుడు అవి ఏవైతే ఆక్యుపై చేస్తున్నారో దాంట్లో కాలేజీ కానీ స్కూల్స్ కానీ ఉన్నాయనుకోండి, అవి కూల్చమంటారా వద్దంటారా?
ఇమీడియట్లీ కూల్చేయాలండి. వాళ్ళు అనుకున్నంత ప్లేస్ ఆక్రమించారు, మరి మామూలు ప్రజలు ఎక్కడ పోవాలి? జీవనాధారం బయట రోడ్ల మీద బతికేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
అంటే కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఉంటే
ఉంటే తీసేయాలండి. వాళ్ళు అన్ని విధాలుగా ఉండే ఆ కాలేజీ కట్టిండు, లేని పరిస్థితిలో కట్టలే కదా. బయట అంగబలం ఉన్నది, హస్తబలం ఉన్నది, జనబలం ఉన్నది, ధన బలం ఉన్నది, వాళ్ళు కట్టిండు. చాలదా వాళ్ళకి?
రేవంత్ రెడ్డి గారికి దీనివల్ల చెడ్డ పేరు రావడానికి అవకాశం ఉందంటారా?
జనాలు ఒకటి మంచి అనుకుంటారు, ఒకటి చెడు అనుకుంటారు. ఏదో ఒకటి చేస్తేనే కదండి పబ్లిసిటీ అయ్యేది కూడా.
ఇప్పుడు మన అసెంబ్లీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసిందండి. ఇప్పుడు హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో వస్తే ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తే దాదాపుగా మళ్ళీ అధికార పార్టీకే ఎవరైనా ప్రాధాన్యత ఇస్తారు, వేరే పార్టీకి ఎవరు ఇవ్వలేరు. ఇస్తే వాడు ఎన్ని రోజులు ఉంటాడు అక్కడ? మళ్ళీ అధికార పార్టీకి వెళ్ళిపోదామనేసి చూస్తాడు. ఏముంటుంది అందులో?
ఇప్పుడు హైదరాబాద్ లో చెరువులు ఆక్యుపై చేస్తున్న బిల్డింగ్లన్నీ కొట్టేస్తున్నారు, మీకు ఏమనిపిస్తుంది అంటారు?
తీసేయాలి సార్ అవి. దాని వల్ల మొత్తం ప్రకృతి వైపరీ వైపరీత్యం చెంది మొత్తం వరదలన్నీ ఇళ్ళకి వచ్చేసి మొత్తం హైదరాబాద్ అంతా ఆగమవుతాం సార్. రాజధాని సార్ ఇది, తెలంగాణలో ఏకైక రాజధాని మనది హైదరాబాద్ అనేది పెద్ద పట్టణం సార్ ఇది. ఈ పట్టణాన్ని ఇట్లా ఆక్రమించి మొత్తం సర్వనాశనం చేసింది సార్. మొత్తం భూస్వాములు ఎలా పేదలు ఎవరు లేరు సార్, మొత్తం బడా భూస్వాములే ఉన్నారు సార్. వాళ్ళని ఖచ్చితంగా ఆక్యుపై చేసేయాలి, మొత్తం తొలగించాలి సార్, తొలగించాలి సార్.
అంటే నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఒక ఆక్ర చెరువు ఆక్రమించుకుని ఏదన్నా కాలేజీ కట్టారండి, కాలేజీ కానీ స్కూల్ కానీ, అప్పుడు దాన్ని కూడా కూల్చేయమంటారా వదిలేయమంటారు దాన్ని?
లేదు సార్, సమాజానికి పనికొచ్చేది ఏదైనా ఉంచాలి సార్. సమాజానికి పనికొచ్చేది అది ఏదై ఏదైనా పట్టుకు ఉంచాలి. కాలేజీ లాంటివి ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని పునర్పరిశీలన చేయాలి సార్. అది ఖచ్చితంగా చేసి దాన్ని అలా నా ఒపీనియన్ మాత్రం దాన్ని అలాగనే ఉంచితే బాగుంటుంది సార్. కానీ ప్రైవేట్ గా ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళని మాత్రం ఉక్కు పాదంతో వాళ్ళని తీసేయాలి సార్.
అంటే దీనివల్ల రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఏమైనా వస్తుంది అంటారా?
ఏం రాదు సార్, ఏం రాదు. ఇది మంచి మంచి ధైర్యం చేసింది సార్. అసలు చేయాలి, ఇది ఎప్పుడో చేయాలి సార్. ఇది తెలంగాణ వచ్చిన రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మొత్తం సర్వనాశనం సార్ హైదరాబాద్ అంతా. మొత్తం దోపిడీ దోపిడీలే సార్, మొత్తం టోటల్ గా ఆక్యుపై చేసుకున్నారు మొత్తం బడాబాబులే. దీంట్లో ఎవ్వరు పేదోడు ఎవ్వరు లేరు సార్. దీనివల్ల రేవంత్ రెడ్డికి ఏం కాదు సార్. దీనివల్ల రేవంత్ రెడ్డి రేటింగ్ బాగా పెరుగుతుంది సార్. ఇంకా
ఇంకా మంచి పేరు రావడానికి అవకాశం ఉంది.
అవును సార్, బాగుంటది, మంచి పేరు వస్తుంది సార్కు.
ఇప్పుడు హైదరాబాద్ లో మన మనకు తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీకి పూర్తి మెజార్టీ ఇచ్చారండి ఎవరో హైదరాబాద్ వాళ్ళు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్ లో హైదరాబాద్ కు కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీకి సపోర్ట్ ఇవ్వడానికి అవకాశం ఉందంటారు?
ఇదేం సార్ అట్లా ఏం ఉండదు సార్. జనాలు కూడా బాగా ఆలోచన చేసింది సార్ బాగానే. నెక్స్ట్ హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి దీనివల్ల బాగా పుంజుకుంటాడు సార్, బాగా పుంజుకుంటాడు సార్. అప్పుడు తక్కువ వచ్చినంత మాత్రాన ఇందులో ఇబ్బంది పడవలసిన లేదు. బయట అంటే రూరల్ ఎట్లయితే పుంజుకున్నాడో హైదరాబాద్ లో రేపు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా రేవంత్ రెడ్డికి మంచి రేటింగే ఉంటుంది సార్. అవును సార్.
అంటే ఇంకా రేవంత్ రెడ్డి గారి నుంచి ఏం కోరుకుంటున్నారు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి?
రేవంత్ రెడ్డి దూకుడు ఇలాగే కొనసాగించాలి సార్. అంటే దూకుడు అంటే ఆయన ఏదో సొంతగా ఆయన కావాలని కాదు, వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది, దాన్ని చక్కబెట్టడం కోసం దూకుడుగా ప్రయత్నం చేస్తున్నారు సార్. కాబట్టి రేవంత్ రెడ్డి ఇలాగనే కొనసాగించాలి సార్. కొనసాగిస్తే తెలంగాణలో కొంచానికి కొంచెమైనా మనం న్యాయం చేయగలుగుతాం సార్.
ఇప్పుడు హైదరాబాద్ లో చెరువులు ఆక్రమించి కట్టిన వాళ్ళు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కానీ ఇవన్నీ కూడా కూల్చేస్తున్నారండి రేవంత్ రెడ్డి గారు, హైడ్రా రంగనాథ్ గారు. దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది ఇది?
ఇప్పటికైనా సరే తెలుసుకున్నారనిపిస్తుంది అంతే. ఇది ఎప్పుడో చేయాల్సిన పని, బెటర్ లేట్ then never. ఇప్పుడన్నా సరే స్టార్ట్ చేశారు, బట్ ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సినవి. This only the beginning, ఇంకా చాలా ఉన్నాయి.
అయితే మీ నాకు చిన్న డౌట్ ఏంటంటే అండి, ఆక్రమిత స్థలంలో కాలేజీలు కానీ స్కూల్స్ కానీ కట్టి ఉన్నాయనుకోండి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, దాన్ని ఏం చేయమంటారు?
ఏం చేస్తారండి, ఆటోమేటిక్ గా ఫీజు కలెక్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ దాంట్లో కన్నా షిఫ్ట్ చేయాలి, లేదు రెంటల్ బిల్డింగ్స్ లో కన్నా షిఫ్ట్ చేయాలి, తప్పదు. కానీ ఆ బిల్డింగ్స్ అయితే తీసేయాలి, ఆల్టర్నేటివ్ చూపించాలి. ఫీజు అయితే లక్షల్లో తీసుకున్నారు కదా,
ఓకే
వేరే ఆల్టర్నేటివ్ చూపించాలి వాళ్ళు. బిల్డింగ్ అందులో ఉంది కాబట్టి ఇంకొక పర్పస్ చూపించి ఉంచడం అనేది that's not correct.
Okay అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా సరే కూల్చేయమంటున్నారు.
కూల్చేమంట్ల ఫస్ట్ వెకేట్ చేయండి, వాళ్ళకు ఇంకో ఆల్టర్నేటివ్ ఛానల్ చూపించండి.
ఓకే
ఐదర్ గవర్నమెంట్ లో అన్న ప్రొవిజన్ ప్రొవైడ్ చేయాలి, లేదు వాళ్ళు తీసుకున్న ఫీజులు ఉన్నాయి కాబట్టి రెంటల్ దాంట్లో కన్నా షిఫ్ట్ చేయండి ప్రెమిసెస్, అదర్వైజ్ what ever.
ఓకే
కానీ వాళ్ళ కెరియర్ డిస్టర్బ్ కాకూడదు. అట్లా అని మన సిటీ కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు దీని మూలంగా దాని మూలంగా కాదు, ఏదో ఒక దాని మూలంగా అయితే ముందుకు వెళ్ళాలి.
అయితే రేవంత్ రెడ్డి గారికి దీనివల్ల బ్యాడ్ నేమ్ రావడానికి అవకాశం ఉందంటారు?
I don't think so, అలా ఏమనిపించట్లేదు నెవర్. ఇప్పటికైనా somebody has taken a dare step, ఒకళ్ళైనా ముందుకు వచ్చారు. ఇది ఎప్పుడో చేయాల్సిన పని.
అయితే రేవంత్ రెడ్డి గారు ఇంకా ఏం కోరుకుంటున్నారు, ఆయన నుంచి ఏం చేయాలని కోరుకుంటున్నారు మీరు ఇంకా?
ఇంకా అంటే ఇన్ the sense first అయితే ఇది కంప్లీట్ చేయాలండి. ఇది అంటే ఆయన స్టార్ట్ చేసిన అయితే చేశారు బాగానే, ఇంకా there is a lot to go. ఈ పార్కింగ్ ప్రాబ్లం కానివ్వండి, ట్రాఫిక్ ప్రాబ్లం కానివ్వండి, there is a lot focus చేస్తా ఉంటే there is n number of problems ఉన్నాయి.
అయితే రేవంత్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ లో ఉన్నారంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో మీకు అసెంబ్లీలో ఫుల్ బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసింది జిహెచ్ఎంసీ మొత్తం ఏరియా అంతా, ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలిచారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
ఆబ్వియస్లీ కాంగ్రెస్ అనండి. ఎస్, ఇప్పుడు ఉన్న చేంజెస్ ని బట్టి అయితే there is no stand. B R S కి స్టాండ్ లేదంటే క్యాండిడేట్స్ ఉండొచ్చు కానీ స్టాండ్ అయితే లేదు.
ఇప్పుడు హైదరాబాద్ లో బిల్డింగ్స్ అంటే చెరువులు ఆక్రమించుకున్న వాటిని కూల్చేస్తున్నారండి, మీకు ఏమనిపిస్తుంది?
అది కరెక్టేనండి. కరెక్ట్గా అంటే ఇప్పటి వరకు మనకి కూల్చకపోతే మనం చాలా సార్లు వర్షాకాలం వచ్చినప్పుడల్లా చూస్తున్నాం. ఇప్పుడు నిజాంపేట రోడ్లన్నీ మనం చూస్తే ఎన్నో అపార్ట్మెంట్లు మునిగిపోయి కార్లన్నీ రిపేర్లు వచ్చేసి, అలాగే కూకట్పల్లి ఏరియా సరౌండింగ్స్ మొత్తం అంతా కూడా మునిగిపోతుంది. ఇలాగే వదిలేసి ఇప్పుడు ఈ కబ్జాలు ఇంకా ఎక్కువైపోయినాయి అంటే last five years ten years లో ఆయన కబ్జాలు ఇవన్నీ చూసుకుంటే ఇవి ఎక్కువైపోయి కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి అంటే కనుక మరో చెన్నై అవుతుంది మన హైదరాబాద్. అక్కడ వరకు అయితే మనం గ్యారంటీ చెప్పగలం. ఈయన చేసిన పని కరెక్ట్, అలా ఇంకా చేయాల్సింది చాలా ఉంది. రేవంత్ రెడ్డి గారు డేరింగ్ సీఎం అని మేము అనుకుంటున్నాం.
అంటే దీనివల్ల రేవంత్ రెడ్డి గారికి కానీ ఇబ్బంది ఏర్పడుతుంది అంటారు?
ఒక మంచి పని చేస్తే ఇబ్బందులు అనేవి కామన్ గా వస్తూనే ఉంటాయి. వాటిని ఎలా అధిగమించగలడో ఆయన చేయగలడని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు నాకు చిన్న డౌట్ ఏంటంటే అండి, ఆ ఆక్రమిత ప్లేస్ లో ఈ చెరువులు ఆక్రమించుకుని స్కూల్స్ కానీ కాలేజీలను కట్టారనుకోండి, అవి ఏం చేయమంటారు?
సార్, స్కూల్స్ కాలేజెస్ ఆక్రమిస్తే ఏం చేయమని అంటారు? మీరు అన్నట్టు నిజంగానే ఆక్రమించి కట్టారు. రేపు ఈ స్టూడెంట్స్ ఉన్నప్పుడే ఆ బిల్డింగ్స్ ఏమైనా డిస్మాండిల్ అయినాయి అనుకోండి, ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఏదన్నా ఒక బిల్డింగ్ అన్నా మీకు ప్రాబ్లం అయింది అనుకోండి, ఎంత నష్టం జరుగుతుంది? ఆ ఇష్యూస్ చూపించి దాన్ని ఇది చేయటం అనేది తప్పు. ఏదున్నా సరే స్కూల్స్ అయినా ఏదున్నా సరే అది డిస్మాండిల్ చేయాలి, పక్కన దానికి ఆల్టర్నేట్ అనేది చూపించాలి, ఆ మేనేజ్మెంట్ అయినా గవర్నమెంట్ అయినా.
అంటే దీన్ని బట్టి మీకు మీరు ఇందాక అన్నారు బెంగళూరు ఏదో చెప్తున్నారు ఏంటి?
చెన్నై చెన్నైలో ఇప్పుడు మనం చూస్తే లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఎప్పుడు వర్షాకాలం వచ్చిందంటే చెన్నై మునిగిపోయిందని చెప్పి మనం న్యూస్ లో చూస్తాం. ఇంకొన్నాళ్ళకి హైదరాబాద్ మొత్తం ఇప్పుడు మనకు ఓన్లీ నిజాంపేట రోడ్డే చూస్తాం. ఎప్పుడు చూసినా నిజాంపేట రోడ్డు అపార్ట్మెంట్లు మునిగిపోయినాయి అవి అని చెప్పి మనకి చెప్తున్నారు. ఇలాగే కన్స్ట్రక్షన్స్ అయిపోతే ఇంకొన్నాళ్ళకి హైదరాబాద్ కూడా అదే రకంగా మీరు చెప్తారు.
ఇంకా రేవంత్ రెడ్డి గారి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు?
మనం ఏమని మనకంటే ఆయనకే ఎక్కువ తెలుసు అండి. కరెక్ట్గా చెప్పాలంటే ఆయన లో లెవెల్ నుంచి వచ్చిన సీఎం, ఆయనకు అన్నీ తెలుసు, ఆయన చేయగలుగుతారు. ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ అంటే మన జిహెచ్ఎంసీలో కేసీఆర్ ఫుల్ సపోర్ట్ చేసిందండి. రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ వచ్చింది. ఈసారి లేదు, కొంతమంది భయం తీశారు ఓట్లు అనేవి. ఈసారి అలా ఉండదు, మొత్తం కాంగ్రెసే చేస్తుంది అనుకుంటున్నాను.